హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో బ్లాగ్లో అయితే మా పొలంలో ఉన్న అరటి చెట్లను అయితే చూపించబోతున్నాను. ఈ అరటి చెట్లు మా పొలంలోవే, నేను వెళ్ళినప్పుడు వీడియో తీసుకున్నాను. ఇప్పుడైతే అన్నీ కూడా ఖాతకొచ్చాయి. అక్కడక్కడ అన్నీ కూడా గొనలు వేశాయి. ఒక గొన అయితే వచ్చింది, కానీ మిగతావన్నీ కూడా ఇంకా అరటి గొనలు అయితే వేస్తున్నాయి. మా పొలంలో ఉన్న అరటి చెట్లండి ఇవన్నీ కూడా. ఇవి మా పొలంలో పెంచుకుంటున్న అరటి చెట్లు. వీటిని పెంచడం చాలా ఈజీ అనుకుంటారు, కానీ ఎక్కువ నీటితో అవసరమైతే ఉంటుందండి అరటి చెట్లను. ఏ పద్ధతిలో అయినా పెంచుకోవచ్చు. పొలం, తోట, ఇంటి దగ్గర కూడా పెంచుకోవచ్చు. నేనైతే ఇంటి దగ్గర కూడా కొన్ని అరటి చెట్లు పెట్టుకున్నాను. అరటి చెట్లు అయితే చాలా వేగంగా పూర్తవుతాయి. ఏడాదికి ఫస్ట్ ఏడాది పడుతుంది రావడానికి. అయిన తర్వాత అప్పుడప్పుడు 6 నెలలకు ఒకసారి ఖాతా అయితే మనకి వస్తూనే ఉంటుందండి. అరటి చెట్లు ప్రయోజనాలు చాలానే ఉంటాయి. మొదటగా ఇది మనకు ఆరోగ్యకరమైన పండ్లను ఇస్తుంది. అందులో పుష్కలంగా పౌష్టికాహారంతో కూడుకొని ఉంటుంది. పొటాషియం, పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. అరటి చెట్లు పండ్ల కోసమే కాకుండా అరటి ఆకుల కోసం కూడా చాలా ఉపయోగకరమైనవి. వాటిని ప్రసాదం ఇచ్చే సమయంలో, పూజల్లో లేదా సాంప్రదాయక వంటకాల్లో కూడా వాడుతాము. నేనైతే ఇంట్లో అయితే వచ్చిన ఇంటి ముందర వచ్చిన చెట్లో పండ్లన్నీ పండినవైతే, ఇంకా పొలాల్లో అయితే ఇప్పుడిప్పుడు గుణలు వేస్తున్నాయి. ఇంకొక 3-4 మంత్స్కి అయితే ఎక్కువగా మనకి కాయలైతే కాస్తాయి. అది అప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అక్కడే కొద్దిగా స్పేస్లో మా అత్తమ్మ అయితే కొన్ని మిరపకాయలు, అలాగే బీన్సు, రాడిషు, ఇవన్నీ కంది చెట్లు, అదే కందిపప్పు ఉంటుంది కదా, ఆ చెట్లు అన్నీ అయితే వేశాను. అందులో నుంచి నేనైతే మిరపకాయలైతే కోసుకుంటున్నాను కదా. మిరపకాయలన్నీ కూడాను అందులో తీసుకొచ్చినవే. నేను ఊరి నుంచి వచ్చినప్పుడు చేసిన వ్లాగ్లో అయితే అప్లోడ్ చేశాను ఆల్రెడీ. మిరపకాయలన్నీ ఇలా తొటిమలు తీసుకొని మనం పెట్టుకున్నామంటే 1 మంత్ కాదు, 1 మంత్ 2 మంత్స్ కూడా పెట్టుకోవచ్చండి. మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు ఈ పచ్చిమిరపకాయలు అయితే. ఇది చిక్బలాపూర్ అంటాం కదా, బెంగళూరు సైడ్. మేము ఉండేది యలహంకలో కదా, ఇక్కడ మా ఊరైతే గౌరీబిదనూరు. అక్కడ పండినవి కాబట్టి మేము ఎక్కువగా చిక్బలాపూర్ మిరపకాయలే యూస్ చేస్తూ ఉంటాము. మాది బార్డర్ కాబట్టి మా సైడ్ కూడా అంతే, మా హిందూపురం మా సైడ్ కూడా మేము ఎక్కువగా చిక్బలాపూర్ మిరపకాయలేనండి ఎక్కువగా వేసేది. కారం ఎక్కువగా ఉంటాయి ఇవి. వీటినైతే నేనైతే ఇప్పుడు తీసుకొని ప్రిజర్వ్ చేసుకొని పెట్టుకున్నాను. ఊరి నుంచి వచ్చేటప్పుడు అలాగే కరివేపాకును కూడా తీసుకొని వచ్చాను.
అలాగే కరివేపాకుని కూడా తీసుకొచ్చాను. అది కూడా తీసేసి క్లీన్గా వాష్ చేసుకొని ప్రిజర్వ్ చేసుకోవచ్చు అది కూడా. నెక్స్ట్ నేను ఊరికి వెళ్ళే వరకు వస్తాయి నాకు పచ్చిమిరపకాయలు, ఇవి కరివేపాకు అయితే. ఇప్పుడు మనకి ఆంధ్రాలో గుంటూరు మిరపకాయలు ఎంత ఫేమస్ అలాగే మాకైతే కర్ణాటకలో చిక్బలాపురం మిరపకాయలు కూడా అంతేనండి. ఈ మిరపకాయలు నేనైతే ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక 15 డేస్ తర్వాత వెళ్తాను. అప్పుడు కూడా ఇంకా పెద్ద పెద్దగా అయినాయి కదా అరటి గునలు, అవన్నీ వ్లాగ్ కూడా చేస్తాను. అలాగే ఈ కరివేపాకునైతే నేనైతే క్లీన్గా వాష్ చేసుకుని శుభ్రంగా కొద్దిగా ప్రిజర్వ్ చేసుకున్నాను. ఇంకొద్దిగా చాలా ఉంది కదా అని కరివేపాకు పౌడర్ చేసుకుందామని నేను కర్రీ లీవ్స్ పౌడర్ అంటే కర్రీ లీవ్స్ పౌడర్ ఎక్కువగా చేసుకొని మనం చాలా ఉన్నప్పుడు ప్రిజర్వ్ చేసుకున్నామంటే మనం ఎక్కువగా రైస్ అయితే వండుకోవచ్చు. నేను ఈ వీడియోలో అయితే కర్రీ లీవ్స్ పౌడర్ ప్రిపేర్ చేసే విధానము, అలాగే కర్రీ లీవ్స్తో రైస్, కరివేపాకు చిత్రాన్నం అని కూడా అనుకోవచ్చు. ఇదైతే ఎలా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను.
ఇప్పుడైతే ఈ కర్రీ లీవ్స్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది 6 మంత్స్ వరకు కూడా ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ బాటిల్లోకి వేసి అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్ అలాగే మనము ఒక 6 మంత్స్ వరకు కూడా యూస్ చేసుకోవచ్చు. నేను దీంతోనే కరివేపాకు రైస్ అనొచ్చు, చిత్రాన్నం అనొచ్చు, ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. ఈ పౌడర్ని ఉపయోగించి నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇప్పుడైతే పోపు కోసం ఒక కడాయి తీసుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చండి, మీది ఆప్షనల్ అది. కొద్దిగా నెయ్యి వేసుకున్న తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు కూడా ఇందులోకి వేసుకొని, కరివేపాకును కూడా వేసుకొని ఎండుమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, ఒక 4 రెబ్బలు, చాలా బాగుంటుంది. వీటన్నింటినీ వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా జీడిపప్పుని కూడా వేసుకున్నామంటే చాలా చక్కగా ఉంటుంది. మీరు జీడిపప్పు లేదంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. రెండింటిలో ఏది వేసుకున్నా చక్కగా ఉంటుంది, రెండు కూడా వేసుకున్నా ఓకే. అలాగే నెక్స్ట్ క్యారెట్ తురుము, కొద్దిగా క్యారెట్ తురుమును కూడా వేసుకున్నామంటే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇది వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మిశ్రమాన్ని అంతా కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి క్యారెట్ కొద్దిగా ఫ్రై అయింది అని తెలియగానే మనం అప్పుడే ప్రిజర్వ్ చేసుకుని పెట్టుకున్నాం కదా గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకున్న కరివేపాకు పౌడర్ కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక కరివేపాకు పౌడర్ ఆల్రెడీ ఫ్రై అయినదే కాబట్టి చాలాసేపు మనము ఫ్రై చేయవలసిన అవసరం లేదు. కొద్దిపాటిగా ఒక 5 మినిట్స్ అందులోనే ఉంటే అది చాలా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇదైతే మనకి ఇదైతే చాలా ఈజీగా గొజ్జులాగా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ అయితే అన్నం కూడా రెడీ అయిపోయింది. కొద్దిగా నేను తీసి పెట్టుకొని రైస్ అయితే కలుపుతున్నాను. కొద్దిగా వదురు వదురుగా ఉన్న అన్నాన్ని ఇందులోకి వేసుకొని కలుపుకొని అందులోకి అప్పుడే నేను ఉప్పు వేయలే కాబట్టి ఇప్పుడు మనకి రుచికి తగినంత ఉప్పు, అలాగే కొత్తిమీర చిన్నగా తురుముకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ తరుణంలోనే కావాలంటే నిమ్మకాయని కూడా పిండుకోవచ్చు. నిమ్మరసం వేసుకుంటే ఇంకా చాలా చక్కగా, ఎంతో చక్కగా ఉంటుంది. ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా ఉంటుంది. ఎంతో చక్కగా ఉండే కరివేపాకు రైస్ని అయితే క్షణాల్లో రెడీ చేసుకోవచ్చండి. ఈ పౌడర్ మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఇలాగే ఈ కరివేపాకు పొడితో రైస్ చేసుకోవచ్చు, చిత్రాన్నం చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఉల్లిపాయలు వేసుకొని కూడా దీన్ని అయితే వండుకోవచ్చు. ఇంకొక టైప్ 2-3 టైప్స్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొక రకం అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ కర్రీ లీవ్స్ రైస్ అయితే చాలామంది కరివేపాకు తినరు కదా, అందరూ తీసి కూరలో కరివేపాకు అంటుంటారు. అలాగా కూరలో కరివేపాకు మనం చేసిన పచ్చళ్ళలో ఇది అన్నిటిలోకి కరివేపాకు లేని వంటకం అంటూ ఉండదు. మనము అందుకోసం ఈ వేసిన ఏ వంటకంలోకి వేసినా పక్కకు తీసి పెట్టి తింటుంటారు కదా. కానీ కరివేపాకు చాలా మంచి హెల్తీ, అన్ని కళ్ళకు మనకి హెయిర్ గ్రోత్కి కానీ చాలా మంచిది. కాబట్టి ఈ రకంగా పొడి చేసి పెట్టామంటే తప్పకుండా తీసి పెట్టవలసిన పనే లేదు. ఈ కరివేపాకు పొడి అయితే చాలా హెల్తీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసామంటే అందరూ తింటారు, అందరూ ఇష్టపడి కూడా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చూడండి. నేనైతే ఇవాల్టి బ్రేక్ఫాస్ట్కి నేనైతే ఇది చేసుకున్నాను, చాలా చక్కగా వచ్చింది. లంచ్ బాక్స్కి కూడా అవుతుంది, లంచ్కి అవుతుంది, అలాగే బ్రేక్ఫాస్ట్కి రెండింటికి కూడా నాకు యూస్ఫుల్గా ఉంటుందని రెండింటికి నాకు 2 సార్లు చేసే పని లేకుండా ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాను, లంచ్కి కూడా సరిపోతుంది అని ఇది ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ ద్వారా చెప్పండి. చూస్తున్నారు కదా, లంచ్ బాక్స్ కోసం లంచ్ వేశాను నేను. లంచ్కి కరివేపాకు రైసే వేశాను. ఇందులోకి సైడ్ డిష్ కావాలి పక్కలోకి అని అనిపించదే లేదు మనకి. కరివేపాకు రైస్ ఒక్కటే కూడా తినేయచ్చు. దీనితో అయితే నాకు బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయిపోయింది. లంచ్ కూడాను బాక్స్లోకి వేసి పంపించేశాను. నెక్స్ట్ ఇంకా మనకి అంతా క్లీన్ చేసుకొని పెట్టుకోగానే ఇంకా మధ్యాహ్నం ఏమి చేయాలి అనేసి మధ్యాహ్నం మా అబ్బాయికి గొజ్జు చేశాను, టమోటో గొజ్జు. అందులోకి రాగి సంగటి చేసిద్దామనేసి నేనైతే టమోటో గొజ్జుని ఫస్ట్ టమోటోలోని కాల్చుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, అలాగే కాల్చుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకులు మూడింటిని వేసి స్మాష్ చేసుకుని బాగా ఇలా దంచుకోవాలి. ఇలా అయిన తర్వాత మనము కొద్దిగా కొద్దిగా ఫైన్గా దంచుకున్నామంటే ఇలాగా చాలా బాగుంటుంది టమోటో గొజ్జులోకి కలుపుకోవడానికి. తర్వాత అయితే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ టమోటో గొజ్జునైతే చేసేయచ్చు. ఇది ఎక్కువగా మా ఇంట్లో మా సైడ్ అయితే ఎక్కువగా సాంబార్ ఎప్పుడు ఏం చేయాలి అని కన్ఫ్యూజన్గా ఉన్నప్పుడు ఎక్కువగా ఇదైతే మేము ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. తక్కువగా ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. రాగి ముద్దలేకైతే చాలా కమ్మగా ఉంటుందండి ఈ గొజ్జు అయితే. ఇప్పుడు టమోటోనంతా కాల్చుకొని పక్కన పెట్టుకున్నాం కదా, పైన పొట్టునంతా తీసేసి చాపర్లోకి వేసుకొని ఇలా చాప్ చేసుకున్నామంటే ఈ రకంగా అవుతుంది. తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా, అప్పుడే వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, పచ్చిమిర్చి కన్నా పండు మిర్చి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. పండు మిర్చి అయితే ఇంకా బాగుంటుంది. వీటిని కాల్చుకొని దంచి పెట్టుకున్న తర్వాత అదే చోపర్లోకి ఈ మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని, చాపర్లోకే వేసుకున్నామంటే ఇంకా బాగా కలుస్తుంది. ఆ తర్వాత ఉప్పు మనకి కావాల్సిన రుచికి తగినంత, మన క్వాంటిటీ తగినంతగా ఉప్పుని కూడా వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా చింతపండు రసంని అయితే వేసుకోవాలి. చింతపండు రసంని కూడా వేసుకొని కలుపుకున్నామంటే చాపర్లోనే ఫైనల్గా చూసారు కదా, ఎంతో చక్కగా ఎంతో ఈజీగా చాలా షార్ట్ టైంలో మనకి ఏం చేయాలి, ఇప్పుడు సాంబార్ చేయడానికి ఎక్కువగా వెజిటేబుల్స్ లేవు అని అనిపించినప్పుడు ఇన్స్టెంట్గా ఇలా గొజ్జునైతే చేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలోకి గొజ్జు వేసుకొని తింటుంటే చాలా చక్కగా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలాంటి గొజ్జుని ప్రిపేర్ చేస్తుంటారా, లేదు కొత్తగా ఇంకా కొత్తగా చూస్తున్నాము అన్నట్లయితే కమెంట్ ద్వారా తెలియజేస్తే నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. ఆల్మోస్ట్ ఫుల్ వీడియోనే చూపించాను. టమోటో కాల్చుకునే విధానం ఒక్కటి వదిలేసి అన్నీ కూడా చూపించాను. మీరైతే కంపల్సరీగా ఇది ట్రై చేయొచ్చు. అంత ఈజీగా ఉంటుంది, ఎంత చక్కగా ఉంటుంది ఇదైతే మాత్రము. ఇంత చక్కగా ఉన్న ఈ టమోటో గొజ్జు ఇన్స్టెంట్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ గొజ్జు ఎలా ఉంది అనేది కంపల్సరీగా నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. దీనిలోకైతే రాగి ముద్ద అయితే ఇంకా చాలా బాగుంటుంది. రాగి ముద్దతో కలుపుకొని ఈ గొజ్జుని బాగా ఎంజాయ్ చేయొచ్చు. వేడి వేడి అన్నంలో కూడా నెయ్యి వేసుకొని తింటుంటే వారెవ్వా అనిపిస్తుందండి.
ఇంకా టమోటో గొజ్జు అయితే రెడీ అయిపోయింది. రాగి ముద్ద చేసేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. రాగి ముద్ద ఆరోగ్యానికి శక్తినిచ్చే సూపర్ ఫుడ్. ఈ వీడియోలో నేను రాగి ముద్ద తయారీ విధానం అలాగే ఆరోగ్య ప్రయోజనాల గురించి చర్చించుకుందాము.
రాగి ముద్ద అనేది పౌష్టికతతో నిండిన సాంప్రదాయ ఆహారం. దీనిని ఎప్పుడు, ఎందుకు, ఏ ఏ కాంబినేషన్‌లో తింటే చక్కగా ఉంటుందో ఇప్పుడు చూసేద్దాం ఈ వీడియోలో. పాతకాలం నుంచి మన సాంప్రదాయ ఆహారంలో భాగం రాగి ముద్ద. ఇది రాగి పిండితో తయారు చేసే పౌష్టిక ఆహారం. మీరు దీన్ని తింటే శక్తి, ఆరోగ్యం రెండూ కూడా మెరుగవుతాయి. మనం ఎక్కువగా ఆంధ్రాలో రాయలసీమ సైడ్ అయితే ఎక్కువగా నూకలు, అలాగే బియ్యం వేసుకొని రాగి ముద్దని, రాగి పిండి తక్కువగా వేసుకొని బియ్యాన్ని ఎక్కువగా వేసుకొని తింటూ ఉంటాము. మేము కూడా, మా అమ్మ కూడా, మాది కూడా ఆంధ్ర కాబట్టి మా అమ్మ కూడా ఇలాగే చేసేది. మాకు రాగి ముద్ద అంటే అలాగే అనుకునే వాళ్ళం మేము. కానీ ఈ కర్ణాటకలో వచ్చిన తర్వాత వీళ్ళైతే కొద్దిగా రైసు, నూకలు ఏమీ కూడా వేయరు. ఎక్కువ నీళ్లు వేస్తారు. అది నీళ్లు మరగగానే కొద్దిగా నెయ్యి వేసుకుంటారు. నెయ్యి నెయ్యి కూడా కొద్దిగా మరగగానే, ఇప్పుడు నెయ్యి కూడా ఆప్షనల్. దాంట్లోకి మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత రాగి పిండిని వేసుకొని బాగా రాగి పిండిని ఉడకపెట్టిన తర్వాత ఓన్లీ రాగి పిండి, నీళ్లు రెండింటితోనే వీళ్ళు రాగి ముద్ద చేసుకుంటారు. రాగి అనేది శక్తివంతమైన ధాన్యం. ఇది ముఖ్యంగా కాల్షియం, ఐరన్, ఫైబర్ మరియు ప్రోటీన్‌తో నిండినది. చాలామంది పిల్లలు మరియు వృద్ధులు రాగి ముద్ద తింటే చాలా మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఈ రాగి ముద్ద ఇలా చేసుకున్నామంటే మనకి ఎక్కువ పౌష్టిక ఆహారం లాగా మనకి ఎముకలకి, కండరాలు బలంగా ఉండడానికి తోడ్పడుతుంది. ఎందుకంటే దీనిలో ఎక్కువగా మనము అన్నము గాని, నూకలు కానీ ఏమి వేయడం లేదు. రాగి పిండి మాత్రమే వేస్తున్నాము కాబట్టి రాగి ముద్ద ఎందుకు ముఖ్యమంటే మన శరీరానికి కావలసిన ముఖ్యమైన పోషకాలను అందిస్తుంది. ఎముకలు, కండరాలు బలంగా ఉండడానికి మరియు రక్తహీనత దూరం చేయడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు రాగి ముద్ద చేసుకోవడంలో ఒక పాత్రలో 2 గ్లాసుల నీళ్లు పోసి మరిగించి, ఆ నీటిలోకి మరిగిన తర్వాత మనము ఒక గ్లాసు రాగిపిండి జత చేసుకొని స్లోగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని మెత్తగా ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఉడకనిచ్చామంటే మనకి రాగి పిండి బాగా ఉడుకుతుంది. అలాగే మనము తిప్పి తిప్పి మనము రాగి ముద్దని కలుపుతూ ఉండగా ముద్దలా మారిన తర్వాత ఇది సిద్ధమయింది. ఇది ఇంకా మనము ముద్ద చేసుకోవడానికి వీలుగా ఉంది అని అనిపించినప్పుడు మనము ఇలా కలుపుకుంటూ ఉండి ఏవి ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఉండలు లేకుండా కొద్దిసేపు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని స్మాష్ చేసుకొని కలుపుకుంటూ ఉన్నామంటే ఉండలు లేకుండా వస్తుంది మనకి. రాగి ముద్ద చాలా సులభంగా చేసేసుకోవచ్చు. కొద్దిగా చేతిలోకి నీళ్లు తడుముకొని రాగి ముద్దని ఉండలాగా చేసుకున్నామంటే ఆరోగ్యకరమైన ఆహారం కాబట్టి ప్రతిరోజు సరిగ్గా తినడం చాలా మంచిది. అందులోనూ ప్రతి పూట కాకపోయినా రోజుకి ఒక పూట అయినా రాగి ముద్దతో మనం చేసుకొని తిన్నామంటే మన ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. ఇప్పుడు మనం రాగి ముద్ద తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవి కూడా తెలుసుకుందాము. రాగి క్యాలరీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి ఇది తినడం వల్ల బరువు తగ్గడం సులభమవుతుంది. ఇది కాల్షియం అధికంగా ఉండడం వల్ల ఎముకల బలం ఇస్తుంది. ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఇది డయాబెటీస్ ఉన్నవారు కూడా తింటే చాలా మంచిది. ఎందుకంటే రక్తంలో గ్లూకోజ్ స్థాయిని నియంత్రిస్తుంది. రాగి ముద్ద సాధారణంగా సాంబార్లు, పప్పులతో కలిపి తింటారు. మీరు దీన్ని నెయ్యితో కలిపి తింటే ఇంకా మంచి రుచి ఉంటుంది. మన ఇంట్లో ఎక్కువగా రాగి ముద్ద సాంప్రదాయ వంటకంగా ఉపయోగిస్తారు. దీన్ని బలమైన శక్తివంతమైన ఆహారంగా కూడా తింటారు. ఇది మన ఆరోగ్యానికి మంచిదైన రాగి ముద్ద తయారీ విధానం. మరి దీన్ని మన రోజువారీ ఆహారంలో చేర్చుకోవాలి. ఇది ఆహారంని మెరుగుపరిచే సింపుల్ సూపర్ ఫుడ్ అని చెప్పవచ్చు. మీరు ఈ వీడియోలో చేసిన రాగి ముద్ద విధానం అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. రాగి ముద్ద అనేది మనకి చాలా ఆరోగ్యంగా ఉండడానికి, అలాగే మనకి చాలా పోషక విలువలతో కూడిన పోషకాంశమైన ఫుడ్ అని చెప్పవచ్చు. రాగి ముద్దని ఎంతో చక్కగా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం మనకైతే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా నేనైతే ఇలా సింపుల్‌గా అయితే చేసుకున్నాను. మీరు కూడా ఇలా రాగి ముద్ద కర్ణాటక స్టైల్‌లో ఉన్న రాగి ముద్ద ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. రాగి ముద్దలోకైతే నేనైతే టమోటో గొజ్జు చేసుకున్నాను. టమోటో గొజ్జు, నెయ్యి, అలాగే ఇంకా మీకు తెలిసిందే దోసకాయలంటే మాకి కీరా దోస అంటే చాలా ఇష్టం. ప్రతి పూట కీరా దోసని మేము ఉపయోగిస్తూనే ఉంటాము. ఈ దోసకాయలను కూడా సర్వ్ చేసుకొని తిన్నామంటే మనకి ఇంకా చాలా బావుంటుంది. నేను దీంతో పాటు కొద్దిగా బెండకాయ చట్నీ చేశాను. అది కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. అలాగే కాకరకాయ వేపుడు. కాకరకాయ డ్రై అండి ఇది. ఫ్రై చేసి డ్రై చేశాను. చాలా బావుంది. ఇది కూడా మీకు కావాలంటే కమెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇదైతే ఈ రకంగా నాదైతే లంచ్ ప్రిపరేషన్ అయితే అయిపోయిందండి. ఇంకా చక్కగా ఉండే లంచ్ అయితే నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా లంచ్ అయితే అయిపోయింది కదా! ఈవినింగు ఇంకా వర్షం పడుతూ ఉండింది.
మనకి బెంగుళూరులో ఎక్కువగా ఎప్పుడు అప్పుడప్పుడు వర్షాకాలంలో కాకపోయినా మిగతా టైంలో కూడా అప్పుడప్పుడు ఇలా వర్షం పడుతూనే ఉంటుంది. అందుకని వర్షం పడుతుంది కదా! ఇంకా స్నాక్స్ నెక్స్ట్ స్నాక్స్ అంతా స్నాక్స్‌కి ఏమి చేసుకుందాం అనేసి పచ్చి శనక్కాయ ఉండింది. ఆ పచ్చి శనక్కాయని వేయిస్తున్నాను. పచ్చి శనక్కాయని కడాయిలో వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని వేయించుకున్నామంటే స్నాక్స్‌కైతే మంచి స్నాక్స్ రెసిపీ అని చెప్పొచ్చు. మా అబ్బాయికైతే పచ్చి శనక్కాయ అంటే చాలా ఇష్టము. అందుకని ఇలా వేయిస్తున్నాను. పచ్చి శనక్కాయల్లో కూడా చాలా మంచి ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్నందువల్ల తక్కువ క్యాలరీస్ ఉండే ఫుడ్ ఇది. ఎక్కువగా మనకి ప్రోటీన్స్ ఉన్నందువల్ల మంచి ఫుడ్. మనకు చిన్నప్పటి నుంచి మనకి స్నాక్స్ అంటేనే మన వయసులో అంతా కూడా మాకు మన పచ్చి శనగపప్పు ఇలాంటివే ఉంటాయి. వేరుశనక్కాయలు. అందుకని ఇది వేస్తున్నాను. ఇది స్నాక్స్ కోసము. ఇవాల్టి వ్లాగ్‌లో అయితే ఈ విధంగా అయితే నా అయిందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ వీటిలో ఉన్న ఏవైనా ఫుల్ రెసిపీస్ కావాలంటే కమెంట్ ద్వారా చెప్పారంటే నేను ఫుల్ వీడియో అప్‌లోడ్ చేసడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు టేక్ కేర్. బాయ్.